హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలానే ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే చిన్న లైక్ ఇచ్చి సబ్ చేయండి ఓ ఛానల్ని. అట్లానే మన ఛానల్లో బర్రెపాల వీడియోస్ అందరికీ చాలా ఇష్టం అండి. ఎక్కువ వ్యూస్ వచ్చేది కూడా మన బర్రెపాల వీడియోస్కే. మీకోసం అని చెప్పి వీడియో తీశాను. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉంటాయండి. ఇది వచ్చేసి వాళ్ళు వేసుకున్నారు, మాకు తెలిసిన వాళ్ళది షెడ్ ఇదంతా కూడా. ఇంకా వరిగడ్డి పచ్చి మేత అంతా కూడా ఇక్కడే ఉంటుందండి. మార్నింగ్ వాళ్ళ దగ్గరే ఇంకా పాలు అవన్నీ తీసేసేసి ఇక్కడికైతే తీసుకొస్తారు. పది ఆ టైంకి తీసుకొచ్చి కడతారు ఇక్కడ. కట్టి వీటికి వరిగడ్డి పచ్చి మేత కోసి మోపులు కోసి, ఇది మేత వాళ్ళదేనండి జాడు కోసి అయితే ఈ మధ్యలో ఉన్నాయి కదా వీటిలో అయితే వేస్తారు. ఇవి మేత కోయడానికి కూడా మిషన్ ఉందండి వీళ్ళ దగ్గర, ముక్కలు ముక్కలుగా కట్ చేయడానికి వేస్ట్ కాకుండా ఆ మిషన్లో అయితే ఆ ముక్కలు అయితే వేస్తారు. చాలా కష్టం కదండి ఇన్ని బరగొడ్లకి మేత కోయడం, పాలు తీయడం అంటే చాలా కష్టమైన పని. కానీ కష్టానికి తగ్గట్టే కూడా ఉంటుంది కొంచెం బెనిఫిట్ పాల వల్ల. అది ఒకటేసి వీటికి చెక్క తౌడు వేస్తారండి. చేయడం వల్ల పాలు అనేది మంచిగా ఇంకా ఎక్కువ ఇస్తుంది, మంచిగా పోషకగా చిక్కగా వస్తాయి పాలు అనేది కూడా. ఇంకెంత పెట్టుబడి ఉంటుందో దానికి కొంచెం కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంటుంది. కానీ కష్టం అయితే ఉంటుంది. ఇన్ని అంటే చాలా కష్టం, ఎందుకంటే ఇంత ఇన్ని దానికి మేత కోయడం అంటే మామూలు మాటలు కాదు. వాళ్ళు కోయడం కూడా ఇద్దరు ముగ్గురు కోస్తారండి ఇవి అన్నిటికి మేత, మార్నింగ్ సాయంత్రం కూడా. ఈ షెడ్ని కూడా వాళ్ళది స్థలం అండి, కావాలని వీటి కోసమే అయితే ఈ షెడ్ని కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. చాలా కష్టపడతారు ఇద్దరు, భార్యాభర్త ఇద్దరు కూడా. వీళ్ళకి తోడు ఇంకొక మనిషిని కూడా పెట్టుకున్నారు మేత అది కోయడానికి. ఇంకా ఇక్కడే దెబ్బ అయితే తయారు చేసుకున్నారండి. ఇక్కడ వేసిందంతా కూడా ఇంకా మళ్ళీ మూడింటికి అయితే వదులుతారు వీటిల్ని. పక్కన కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో అయితే మళ్ళీ మేపుతారు మూడింటి నుంచి ఐదింటి దాకా. ఐదింటికి అయితే ఇంటికి తోలుకెళ్తారు వీటిల్ని. ఇంకా అప్పటిదాకా ఇక్కడే మేపుతారండి. తర్వాత పొలం మీద కొద్దిసేపు అయితే మేపుతారు. కొన్ని ఇంకా వేస్టేజ్ అంతా కూడా ఇక్కడే వేసుకుంటారు. ఇంకా కొంచెం ముందుకెళ్తే దెబ్బ ఉంది, మన పేడ దెబ్బ, ఇంకా అక్కడే వేసుకుంటారు. ఎప్పుడైతే మొత్తం అయిపోద్దో ఇంకా ఇప్పుడు మన పంటలు ఉంటాయి కదండి, పంటల్లోకి అయితే తోలించుకుంటారు. చాలా కష్టమైన పని, తప్పదు. ఎందుకంటే ఇన్ని ఉన్న చేసే వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత కష్టం ఏంటనేది. మాకు రెండు ఉంటేనే చాలా ఇబ్బంది అవుతుంది మేత కోయడానికని దేనికైనా రెండు మోపులు కోయాల్సి వస్తుంది. అలాంటిది ఇన్ని ఉన్నాయంటే చాలా కష్టం. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మన ఇదే అండి మేత కోసే మిషన్. ఇది మిషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక రూమ్లో అయితే ఇక్కడ కట్టుకొని చెక్క తౌడు కూడా ఇక్కడ ఉంచుతారు. ఇంటి దగ్గర ఉంచేటప్పుడు వాటర్ పెట్టి తీసుకొస్తారు వీటికి అన్నిటికి.